నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఈ నెల 11న ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఇందిరాగాంధీ మనవరాలు శ్రీమతి ప్రియాంక గాంధీ ఈ నెల 11న తాండూరులో జరగబోయే జనజాతర సభకు విచ్చేస్తున్నట్లు పరిగి ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి తెలిపారు. పట్టణంలోని విలేమాన్ హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న భారీ బహిరంగ సభ ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1,00,000 మందితో ఏర్పాటు చేస్తున్న భారీ బహిరంగ సభను జిల్లా ప్రజలు జయప్రదం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ప్రియాంక గాంధీ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో అతిరథ మహారథులంతా కూడా మన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం లోపల ఈ యొక్క సమావేశానికి 1,00,000 మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న సందర్భం లోపల 12 గంటల కల్లా నియోజకవర్గం మరియు పక్క నియోజకవర్గాలైనటువంటి వికారాబాద్, తాండూర్, పరిగి, కొడంగల్ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు, ప్రజా సంఘాల నుంచి, మాకు మిత్ర సంఘాలైనటువంటి సిపిఎం, సిపిఐ పార్టీల నుంచి జేఏసీ నాయకులు, ఇంకా పలు ఆర్గనైజేషన్స్ నుంచి సెక్యులర్ వాదులు చాలామంది మాకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి సందర్భం లోపల రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని భవిష్యత్తు లోపల ఒక సెక్యులర్ ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలంటే ప్రియాంక గాంధీ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన వికారాబాద్ జిల్లా ప్రజానికానికి, మన చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి ప్రచారం చేయడానికని ఇక్కడికి విచ్చేస్తున్న సందర్భం లోపల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ కూడా కష్టపడి పనిచేసి యాజ్ it ఈస్గా ఇప్పుడే ఇంతకుముందు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు చెప్పారు, మొత్తం అన్ని బూత్లలో కూడా ప్రచారం రోజు ఉదయం, సాయంత్రం మరియు ఎన్ఆర్జీఎస్ కార్యక్రమాల్లో కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నామని చెప్పి చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు తప్పకుండా గెలుస్తారు అని చెప్పి మంచి సంకేతాలు అందుతున్న సందర్భం లోపల ఈ కార్యక్రమం మనకు మన పార్లమెంట్ మొత్తం నేను పార్లమెంటుకు కో ఇన్ఛార్జ్గా అపాయింట్ కాబడ్డాను. వేంనారాయణ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. చేవెళ్ల పార్లమెంటుకు నేను కో ఇన్ఛార్జ్గా ఉన్నాను. మొత్తం పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులే పల్లె పల్లెకు పోయి ప్రచారం చేస్తున్నారు. అసలు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ అయితే అసలు కనబడతలేదు, అసలు ప్రచారమే లేదు. బీజేపీ వాళ్ళు కేవలం వాళ్ళు మండల కేంద్రాల వరకే పరిమితమయ్యారు, మండల కేంద్రాల రోడ్ షో చేయడం వరకే పరిమితమయ్యారు. ఇంత మండు టెండలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్న ఒక లక్ష్యంతోన ప్రతి పల్లెకు పోతున్నాం. ప్రతి పల్లెకు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినా అంటే ఒక 5-6 గ్రామాలు తిరిగి వచ్చిన నేను పరిగి నియోజకవర్గం. అట్లా ఎవ్రీ డే మాకు షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు మేము షెడ్యూల్ పెడుతున్నాం. ఆ షెడ్యూల్ ప్రకారం అన్ని విలేజెస్కి పోయి డైరెక్ట్గా మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎట్లయితే ప్రచారం చేసినామో అంతకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసి మేము పనిచేస్తున్నాం. గతంలో కూడా మీకు బాగా తెలుసు, మన ప్రాంతంలో అంతటా కూడా మనం మెజార్టీ ఇచ్చినాం మన వికారాబాద్ జిల్లా నుంచి. తప్పకుండా అప్పుడు ప్రభుత్వం లేకుండానే మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం. మేము ప్రజలకు ఏం సేవ చేయాలన్నా సరే, వాళ్ళకి ఇండ్లు కావాలంటే ఇండ్లు ఇస్తాం, వాళ్ళకి రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డులు, పెన్షన్లు అంటే పెన్షన్లు, ఆల్రెడీ కరెంట్ ఉచితంగా ఇచ్చేసినాం. ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడ కూడా కరెంట్ బిల్ వసూలు చేస్తలేరని ఓపెన్గా చెప్తున్నారు. కొంత కోడ్ ఉండి మనకు 2 కోడ్లు వచ్చినాయి. మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, తర్వాత ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. కాబట్టి కొన్ని ఎగ్జాంపుల్ గ్యాస్ సిలిండర్ కొంత ఆలస్యమైంది, నెక్స్ట్ ఎలక్షన్ కాగానే పడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏం విశ్వాసం మీద ఉన్నారంటే, ప్రభుత్వం వచ్చి నెల నెల 15 రోజులు మేము అసెంబ్లీలో ఉన్నాం, అదైన తర్వాత ఎలక్షన్ కోడ్స్ వచ్చేసినాయి. కాబట్టి వాళ్ళు కూడా ఒక వరి పంట వేస్తే కూడా మనము తూర్పులో పట్టాలంటే ఒక 4 నెలలు పడుతుంది. పడుతుందా పట్టదా? 4 నెలలు పడతాయి కదా, మాది కూడా అంతే. కాబట్టి ఎవరు అంత తొందరగా 5 ఏళ్ళు అయిపోయింది, దగ్గరకు వచ్చింది, మీరు ఏం చేయలేరు అన్న పరిస్థితి లేరు. కాబట్టి వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, విశ్వాసం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మేము ఊర్లలో ఇండ్లు కట్టించినాం, భూములు పంచినాం, ఎడ్ల బండ్లు కూడా ఇచ్చినాం కొంతమంది పేద రైతాంగానికి. కాబట్టి మా పైన విశ్వాసం ఉంది. బీజేపీ వాళ్ళు అసలు వారం 10 రోజుల తర్వాత వాడు కనబడాడు. వెతకాలి, మనం భూతద్దం తీసుకొని బీజేపీ వాళ్ళు ఏడున్నారని వెతకాలి. ఎక్కడ పోయినా వాడు కనబడాడు 10 రోజుల తర్వాత. ఇదే లాస్ట్ ఇక ఈ 4-5 రోజులు, అది కూడా మండల కేంద్రాలకే పరిమితం. వాళ్ళు ఊర్లలోకి వచ్చేది లేదు, చేసేది లేదు, వాళ్ళకి బూత్ కమిటీలు లేవు, ఏం లేవు. కాబట్టి 100% 100కు 100% డాక్టర్ రంజిత్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఆయన మంచి వ్యక్తి, ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిండు, డాక్టరే కాదు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసిండు. ఆయన ఒక గవర్నమెంట్ జాబ్ చేసిండు, చాలా హార్డ్ వర్క్ చేసి పలు పరిశ్రమలు స్థాపించాడు. ఒక పోల్ట్రీ ఇండస్ట్రీ, అది కూడా ఒక రైతులకు సంబంధించింది కాబట్టి పోల్ట్రీ ఇండస్ట్రీని ఈ స్థాయికి తీసుకొచ్చి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించిండు. కాబట్టి అందరూ కూడా రంజిత్ రెడ్డి గారి పైన ప్రజలు, కార్యకర్తలు అంతా కూడా సుముఖంగా ఉన్నారు. గతంలో కూడా ఆయన పనిచేసిండు ఎంపీగా, కాబట్టి తప్పకుండా ఆయనకే ఓటేస్తామని ఎక్కడికైనా చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక 2 లక్షల మెజార్టీతో డాక్టర్ రంజిత్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
వచ్చి ఇందిరాగాంధీ గారి మనుమరాలు ప్రియాంక గాంధీ గారు మే 13వ తారీఖు ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్ జరగబోయే సందర్భంగా తాండూరు నియోజకవర్గానికి మే 11వ తారీఖు నాడు 12 గంటలకల్లా, 11:30 నుంచి 12 గంటల మధ్యన తాండూరు నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉన్నది. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు 14 గెలవాలనే లక్ష్యంతో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం అందరూ కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా, గౌరవ మన డిసిసి అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు, పరిగి ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా 11th programme రోజు అటెండ్ అవుతారు. దాదాపు తాండూరు నియోజకవర్గం నుంచి ఒక 50,000 మందికి మేము ప్లాన్ చేసినాం. ఈ మధ్యన గ్రామాల్లో తిరిగేటప్పుడు కూడా చాలా మంచి స్పందన వస్తూ ఉంది. ఎక్కడికి పోయినా కానీ ఖచ్చితంగా గతంలో ఏదన్నా వెల్ఫేర్ స్కీమ్స్ చేసిందంటే కూడా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది. ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ప్రజాపాలన వచ్చిందని చెప్పి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా రేపు తాండూరు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ రంజిత్ రెడ్డి గారికి ఇవ్వబోతా ఉన్నాం. పార్లమెంట్, చేవెళ్ల పార్లమెంటు కూడా ఖచ్చితంగా రేపు రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటా ఉంది. దాదాపు ఒక 2 లక్షల మెజార్టీతోని చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఒకసారి తాండూరు నియోజకవర్గానికి ఇప్పుడే గతంలో ఇందిరాగాంధీ గారు రావడం జరిగింది, రాజీవ్ గాంధీ గారు రావడం జరిగింది, రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది. ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు వస్తే తాండూరుకి రావాలని చెప్పి తాండూరు ప్రజలు కూడా చాలా మంది మా ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా కోరినారు. అప్పుడు కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఇప్పుడు గౌరవ సీఎం గారికి చెప్పినప్పుడు ఖచ్చితంగా వారు వారి సహకారంతో ఈరోజు తాండూరుకి టైం ఇప్పిస్తానని చెప్పి ఈసారి పార్లమెంట్ నియోజకవర్గానికి పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా తాండూరుకి టైం ఇప్పిస్తానని చెప్పిండు. అందులో భాగంగానే రేపు 11 తారీఖు నాడు తాండూరు నియోజకవర్గానికి వస్తూ ఉంది. వారి ఆశీస్సులతో వాళ్ళు చూడడానికి కూడా జనాలు ఎక్కడ పోయినా కానీ మేము గ్రామం నుంచి ఒక 100 మంది 200 రామంటే మేము ఊరు ఊరే వస్తాం, 500-500 మంది మొత్తం ఉన్నగాడికి మొత్తం టోటల్ వస్తాం. వెహికల్స్ లేవంటే కూడా ఏదో విధంగా మేము వస్తామని చెప్పి పెద్ద ఎత్తున వచ్చి మన ప్రియాంక గాంధీ గారికి వచ్చి కృతజ్ఞత భావకంగా వారిని కలిసిపోవాలని చెప్పి స్వచ్ఛందంగా చాలా మందికి తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. సభ విజయవంతం కూడా చేయాలని చెప్పి తాండూరు నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, నా వికారాబాద్ ప్రజలు కానివ్వండి, ఇటు పరిగి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, కొడంగల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, అందరూ నాలుగు వికారాబాద్ జిల్లా మొత్తం కూడా యావత్ అందరూ కూడా వచ్చి సభను దిగ్విజయంగా చేయవలసిందిగా మా అనుబంధ సంఘాల సభ్యులు, సిపిఐ వాళ్ళు, మిత్రపక్షాలు, సిపిఎం వాళ్ళు, ఇప్పుడున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరూ కూడా సభను విజయవంతం చేయవలసిందిగా వారు కూడా అప్పీల్ చేసుకుంటా ఉన్నాం మీ పత్రికా విలేకరుల.
ముఖ్య అతిథిగా All India Congress Party General Secretary Shrimati Priyanka Gandhi గారు వస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ వాదులు, ఉద్యమకారులు మరియు మేధావులు, ఉపాధ్యాయులు, అన్ని వర్గాలు ఈరోజు బీజేపీని ఓడించాలంటే అన్ని వర్గాలు పెద్ద ఎత్తున ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలి. మరి ఆ బహిరంగ సభతోటే.